Telangana పశుసంవర్ధక శాఖలో జరిగిన గొర్రెల స్కామ్లో ఏసీబీ దర్యాప్తు వేగవంతం చేసింది. గొర్రెల పంపిణీ పథకంలో రెండు పాయింట్ పది కోట్ల స్కామ్ జరిగినట్లు గుర్తించింది. నలుగురు పశుసంవర్ధక శాఖ అధికారులను ఏసీబీ అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించింది. నలుగురు నిందితులను కస్టడీలోకి తీసుకున్న ఏసీబీ అధికారులు విచారణ చేస్తున్నారు. ఎస్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తెలంగాణ పశుసంవర్ధక శాఖలో జరిగిన గొర్రెల స్కామ్లో ఏసీబీ దర్యాప్తు వేగవంతం చేసింది. గొర్రెల పంపిణీ పథకంలో రెండు పాయింట్ ఒకటి సున్నా కోట్ల స్కామ్ జరిగినట్లు గుర్తించింది. నలుగురు పశుసంవర్ధక శాఖ అధికారులను ఏసీబీ అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించింది. నలుగురు నిందితులను కస్టడీలోకి తీసుకున్నట్టు ఏసీబీ అధికారులు విచారణ చేస్తున్నారు. రైట్, ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి ఉషా లైవ్ ద్వారా అందిస్తారు. ఉషా, చెప్పండి, తెలంగాణ పశుసంవర్ధక శాఖలో జరిగిన గొర్రెల స్కామ్లో ఏసీబీ దర్యాప్తు వేగవంతం చేసినట్లు చూస్తున్నాం. దీనిపైన అప్డేట్స్ ఏంటి?
సోనీ, రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించినటువంటి గొర్రెల స్కామ్ కి సంబంధించి ఇప్పటికే రెండు కోట్ల పది లక్షల దాకా కూడా మొత్తం కూడా స్కామ్ జరిగింది అనేసి ఇప్పటికే అధికారులు పేర్కొన్నారు. దీనికి సంబంధించినటువంటి గతంలో కూడా పశువర్ధక పశుసంవర్ధక శాఖలో కూడా ఫైళ్లు కూడా మాయమయ్యాయి. మొత్తం కూడా అక్యూజ్డ్ నలుగురిని కూడా కొద్ది రోజుల క్రితమే రిమాండ్కి తీసుకున్నటువంటి ఏసీబీ అధికారులు చంచల్గూడ జైలుకి తరలించారు. ఈ నలుగురు నిందితులు ఎవరైతే ఉన్నారో ఈ నలుగురు నిందితుల్ని కూడా చంచల్గూడ జైలు నుంచి ఉస్మానియా హాస్పిటల్లో వైద్య పరీక్షల అనంతరం వారిని ఏసీబీ కార్యాలయానికే తరలించారు. ఏసీబీ కార్యాలయంలో ఈ నలుగురిని కూడా విచారిస్తున్నారు. ఏసీబీ కార్యాలయంలోని ప్రత్యేక గది నాలుగో అంతస్తులో ఉన్నటువంటి ప్రత్యేక గదిలో ఈ నలుగురిని కూడా విచారిస్తున్నారు. లోతైన దర్యాప్తు అయితే ఏసీబీ అధికారులు చేయనున్నారు. దీని వెనుక ఉన్నటువంటి రాజకీయ ప్రముఖులు ఎవరున్నారు, బీఆర్ఎస్ గవర్నమెంట్ లో ఉన్న ఉండే బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగినటువంటి ఈ స్కామ్ కి సంబంధించి పూర్తి స్థాయిలో దర్యాప్తు అయితే కొన పూర్తి స్థాయిలో దర్యాప్తునైతే జాయింట్ డైరెక్టర్ సుధీంద్ర ఆధ్వర్యంలో అయితే పూర్తి స్థాయిలో దర్యాప్తు అయితే కొనసాగుతుంది. మొత్తానికి చూసుకున్నట్టయితే గొర్రెల స్కామ్ లో ఏదైతే ఏపీకి సంబంధించినటువంటి వారిని కూడా విచారించారు ఏసీబీ అధికారులు. అలాగే మొత్తం ఎన్ని ఎంత ఎన్ని గొర్రెలని పంపిణీ చేశారు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, ఈ మొత్తం కూడా డీటెయిల్స్ అన్ని కూడా వాళ్ళ దగ్గర కలెక్ట్ చేసుకున్న తర్వాత వారు కూడా ఇందులో మోసపోయాము, ఏదైతే మీడియేటర్స్ ద్వారా కూడా వారికి ఏదైతే డైరెక్ట్ పర్సన్ కాకుండా మ్యూచువల్ పర్సన్ ద్వారా కూడా గొర్రెల్ని పంపిణీ చేశాము, వారికి నగదు రిటర్న్ రాలేదు అన్న కోణంలో ఏపీకి సంబంధించి ప్రకాశం జిల్లా వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వీరి దగ్గర నుంచి పూర్తి స్థాయిలో అయితే దర్యాప్తు చేసినటువంటి ఏసీబీ అధికారులు వారి దగ్గర నుంచి కూడా సమాచారాన్ని సేకరించి నలుగురు నిందితులు ఎవరైతే డైరెక్టర్ అసిస్టెంట్ డైరెక్టర్ గా ఉన్నటువంటి కేశవ సాయి, ధర్మపురి రవితో పాటు అలాగే డిప్యూటీ డైరెక్టర్స్ అయినటువంటి సంగు గణేష్, రఘుపతి రెడ్డి, ఈ నలుగురిని కూడా కస్టడీలోకి తీసుకున్నారు. ఈ తెల్లవారు ఈ ఈ ఉదయము వైద్య పరీక్షల అనంతరం వీరిని తీసుకొని వీరిని వీరి వీరి వద్ద నుంచి పూర్తి స్థాయిలో దర్యాప్తు జరిగితే గానీ ఈ పశువర్ధ పశుసంవర్ధక శాఖలో ఎలాంటి అవినీతి జరిగింది? రెండు కోట్ల పది లక్షలు అంటే మామూలు విషయం కాదు. గత ప్రభుత్వ హయాంలో ఈ రెండు కోట్ల పది లక్షల స్కామ్ కి సంబంధించి ఉన్నత స్థాయి అధికారులు ఎంతమంది ఇందులో పార్టిసిపేట్ చేశారు, అలాగే రాజకీయ ప్రముఖులు ఇంత ఎంతమంది ఇందులో ఇన్వాల్వ్ అయ్యారు? ఎందుకంటే గత ప్రభుత్వ హయాంలో యానిమల్ హస్బెండరీ మినిస్ట్రీగా ఉన్నటువంటి తలసాని శ్రీనివాస్ యాదవే కాబట్టి తలసాని శ్రీనివాస్ యాదవ్కి ఎస్హెచ్ ఉన్నటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వారి చుట్టూ కూడా ఉచ్చు బిగుస్తుంది అనేసి మనం గతంలోనే పేర్కొన్నాము. మొత్తానికి అసిస్టెంట్ డైరెక్టర్స్ దగ్గర నుంచి డైరెక్టర్స్ వరకు ప్రతి ఒక్కరూ కూడా ఈ స్కామ్ లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు అనేసి అని తెలుస్తుంది. పశుసంవర్ధక శాఖ, అలాగే గొర్రెల స్కాము, అలాగే ప్రతి ఒక్క దానిలో కూడా యానిమల్ హస్బెండరీలో మిళితమైనటువంటి ఈ ఈ వింగ్స్ ఏవైతే ఉన్నాయో వీటన్నిటికీ సంబంధించి కూడా మొత్తం తీగలాగితే డొంక కదులుతున్నట్టుగా మొత్తం స్కామ్లన్నీ కూడా బయటపడుతున్నాయి. మొత్తానికి చూసుకున్నట్టయితే ఈ రోజు ఉదయం ఏదైతే ఏసీబీ కార్యాలయానికి ఈ నలుగురిని తరలించారు, వీరిచ్చేటటువంటి స్టేట్మెంట్ ఆధారంగా వీరు ఇచ్చేటటువంటి స్టేట్మెంట్ మొత్తాన్ని కూడా రికార్డు చేసి ఆ తర్వాత కోర్టులో ప్రొడ్యూస్ చేసే అవకాశం ఉంటుంది. నాంపల్లి ఏసీబీ కోర్టులో ఇప్పటికే ఏసీబీ అధికారులు ఐదు రోజులు కస్టడీ కోరారు. వారం రోజుల క్రితమే ఈ కస్టడీ పిటిషన్ వేసుకోవడం జరిగింది. నిన్న నాంపల్లి కోర్టు మూడు రోజులు మాత్రమే గడువు ఇచ్చారు కాబట్టి ఈ మూడు రోజుల గడువులో వీరు ఎలాంటి క్వశ్చన్స్ వీరిని సంధించే అవకాశం ఉంటుంది. అలాగే ఈ నలుగురు ఎలాంటి సమాధానాలు ఏసీబీ అధికారులకు ఇస్తారు? మొత్తం మీద గొర్రెల స్కామ్ కి సంబంధించి అయితే మొత్తం ఏదైతే దీని వెనకాల ఉన్నటువంటి బడాబాబుల్ని బయటకి వెలికి తీయాలి అనుకోవడంలోనే మొత్తం కాన్సెప్ట్ అంతా కూడా తిరుగుతుందనేసి తెలుస్తోంది. గొర్రెల స్కామ్ లో ఎవరెవరు ఉన్నారు, రాజకీయ ప్రముఖులతో పాటు డీలర్స్ గా వ్యవహరించినటువంటి వ్యక్తులతో పాటు ప్రతి ఒక్కరిని కూడా ఇందులో ఇందులో ఉన్నారు అనేసి అభియోగాలు ఉన్నాయి కాబట్టి ఏసీబీ అధికారులు పూర్తి స్థాయిలో అయితే దర్యాప్తు చేయడానికైతే రంగం సిద్ధం చేసుకున్నారు. ఈ నలుగురు ఇచ్చేటటువంటి కీలక సమాచారంతో మరికొన్ని అరెస్టులు కూడా జరిగే అవకాశం ఉంటుంది. సోని,
సుషా, మరి గొర్రెల స్కామ్ పై ఎంతవరకు చర్యలు తీసుకున్నారు? ఎంతమంది దీనిలో ఉన్నారు? ఈ నలుగురే కాకుండా ఇంకా ఎంతమంది ఉన్నారు? ఏమైనా సమాచారం అందిందా?
ఇప్పటికీ మనం చూసుకున్నట్టయితే గత కొద్ది రోజుల క్రితం ఈ నలుగురు ఎవరైతే అరెస్ట్ అయ్యారో ఈ నలుగురిని కూడా రిమాండ్ లో ఉన్నటువంటి వ్యక్తుల్ని వీళ్ళని కస్టడీకి కావాల్సిందిగా ఏసీబీ అధికారులు కోరారు. నాంపల్లి ఏసీబీ కోర్టు నిన్న ఇచ్చినటువంటి ఉత్తర్వుల్లో మూడు రోజులు గడువే ఇచ్చింది కాబట్టి ఈ మూడు రోజుల కస్టడీలో భాగంగా ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కూడా ఈ కస్టడీలో భాగంగా మొత్తం వీరిని ఈ ఈ గంటల పాటు విచారించిన తర్వాత వీరి దగ్గర నుంచి వచ్చేటటువంటి పూర్తి సమాచారం పూర్తి సమాచారాన్ని బేస్ చేసుకొని మరిన్ని అరెస్టులు కూడా జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ రోజే డే వన్ investigation కాబట్టి డే వన్ లో వీళ్ళు ఎలాంటి సమాచారాన్ని ఇస్తారు, ఈ నలుగురేనా, ఈ గొర్రెల స్కామ్ లో ఇంకా ఎంతమంది ఉన్నారు, దీని మొత్తానికి ఎవరైతే ప్రతినిధిగా ఉన్నటువంటి వ్యక్తి ఎవరు, గొర్రెల స్కామ్ మొత్తంలో కూడా చాలా భారీ ఎత్తున కూడా స్కామ్ జరిగింది, రెండు కోట్ల పది లక్షలైనా ఇంతకు మించి ఏమైనా స్కామ్ జరిగిందా, ఇంకా నగదు ఇంకా భారీగా ఉందా అన్న కోణంలో కూడా పూర్తి స్థాయిలో అయితే ఈ బాధితుల లిస్టు కూడా చాలా ఉంది కాబట్టి ఏపీకి సంబంధించినటువంటి గొర్రెల పంపిణీదారుల స్టేట్మెంట్ కూడా రికార్డు చేసుకున్నారు ఏసీబీ అధికారులు.
Right
పూర్తి స్థాయిలో దర్యాప్తు అయితే ఈ రోజు ఈ నలుగురు ఇచ్చేటటువంటి స్టేట్మెంట్ ఆధారంగా మిళితమైందనేసి తెలుస్తోంది. Soni.
right, thanks for information.